Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ట్రెక్కింగ్ లో శిశిరను సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు వసంత్. ఎటు చూసినా రొమాన్స్ చేస్తున్న జంటలే కనిపించి పిచ్చాపాటి కబుర్లు చెప్పుకోవడానికి రేష్మ కోసం వెతుకుతున్న శిశిరకు చెట్టు చాటున రొమాన్స్ చేస్తున్న జంటను చూపిస్తాడు వసంత్. అందుకు శిశిర తన స్నేహితురాలు రేష్మ అలాంటి పనులు చెయ్యదు అని నమ్మకంగా చెప్తున్నంతలో చెట్టు చాటు నుండి సర్దుకుంటూ సిగ్గుతో బయటకు వస్తూ కనిపిస్తుంది రేష్మ. ఆమె వెనుకే అలీ కూడా. వారిని అలా చూసిన శిశిర కోపంగా వాళ్ళ దగ్గరకు వెళ్లి అలీని కొట్టేలా చూస్తూ రేష్మ చేయి పట్టుకొని పక్కకు లాక్కెళ్ళింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అలీ, ఏంట్రా మామా, ఏం జరిగిందని మా సిస్టర్ అంతలా కోపం చూపిస్తోంది అడిగాడు వసంత్ను. కాసేపు ఆగితే నీకే తెలుస్తుందిలే, తీసుకో, అసలే కష్టపడొచ్చినట్లున్నావు నీళ్ల బాటిల్ అందిస్తూ అన్న వసంత్ మాటకు అది తీసుకుంటూ తలదించుకొని సిగ్గుతో నవ్వుకుంటున్నాడు అలీ. అది చూసి చిచి అని వసంత్ గట్టిగా చిరాకుగా అనడంతో, పోమామా అంతా చూసేసావా అని అన్నాడు అలీ మెలికలు తిరుగుతూ. వసంత్ అలీని అలా సిగ్గుపడడం చూసి వింతగా ముఖం పెట్టాడు. మరోవైపు రేష్మను విసురుగా పక్కకు తీసుకెళ్లిన శిశిర, ఏంటే నువ్వు చేసిన పని, అసలు నువ్విలా చేస్తావని అసలు అనుకోలేదు అని కోపంగా అంది. అందుకు రేష్మ, ఇప్పుడు నేనేం చేశానని ఇలా అంటున్నావు అని అర్థం కానట్లు ముఖం పెట్టి అడగగా, ఇంకా ఏం చేశానని అడుగుతున్నావా? పెళ్లి కాకుండా ఏంటి ఆ పనులు? చెట్టు చాటున మీరు చేసిన ఘనకార్యాల గురించి మాట్లాడుతున్నాను విసుగ్గా చెప్పింది. దాంతో తాము చెట్టు చాటున ముద్దు పెట్టుకోవడం శిశిర చూసేసిందని అర్థం చేసుకున్న రేష్మ సిగ్గుపడుతూ అది అది అంటూ తలగొక్కోవడం మొదలుపెట్టింది. ఎహే, ఆ గోకడం ఆపముందు చిరాగ్గా అంది శిశిర. అసలే వసంత్ ముందు రేష్మ గురించి చాలా గొప్పగా నమ్మకంగా చెప్పింది. మరుక్షణంలోనే తన మాటలు గాలి తీసేసిన బలూన్లా మారేసరికి ఆమెకు విపరీతమైన కోపం వచ్చింది. శిశిర కోపంగా ఉండటం గమనించి రేష్మ శిశిర చేతిని పట్టుకొని, ఇలా చూడు శిశిర, మా మధ్య జరిగిందంతా నీకు ముందే చెప్పాను. అలీకి నేనంటే చాలా ఇష్టం. కేవలం నా మాట కోసమే పెళ్లిని వాయిదా వేశాడు. అలాంటప్పుడు ప్రేమలోనూ ఆ ప్రేమను చూపించే ముద్దులోనూ తప్పులేదని నా అభిప్రాయం. నా హద్దులు నాకు తెలుసు కాబట్టి ఇందులో నాకు తప్పు కనిపించలేదు. అందులోనూ మనల్ని ప్రేమించిన వారి కోరికను తీర్చడం కన్నా సంతోషకరమైనది ఏముంటుంది చెప్పు? ఆ ముద్దుకు మించి తను కూడా గీత దాటడు. ఆ నమ్మకం నాకుంది. లేదంటే తనతోనే ఇన్నాళ్లు ఎలా ఉండేదాన్ని? ప్రేమించుకుంటున్నప్పుడు చిన్న చిన్న చిలిపి సరదాలుంటాయి కదా. అయినా పెళ్ళైన అమ్మాయివి, నీకు తెలియందా చెప్పు అని వివరించగా అంతా విన్న శిశిర, విసుగు చెందింది. కానీ చివరిగా నీకు తెలియనిదా అన్న మాటకు తడబడింది. తన తడబాటును కప్పిపుచ్చుకుంటూ, అయితే మాత్రం నువ్విలా చేయడం నాకు అసలు నచ్చలేదు, నువ్వింకేం చెప్పకు, మౌనంగా వచ్చిన ఆ ట్రిప్ అయ్యే వరకు నాతో పాటే ఉండు అంటూ రేష్మను తీసుకొని టెంట్ వైపు వెళ్ళింది. రేష్మ ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆమె వినలేదు. వీరి రాకను దూరం నుండే గమనించిన వసంత్ అలీతో అదిగో వస్తున్నారు అని అనడంతో ఆ వైపు చూసిన అలీ శిశిర కోపంగా రేష్మను లాక్కురావడం చూసి, ఏంట్రా మామ వాతావరణం చాలా వేడిగా ఉన్నట్లుంది, ఇప్పుడెలా రా అన్నాడు అనుమానంగా. వసంత్ నిర్లక్ష్యంగా శిశిరను చూసి ముఖం పక్కకు తిప్పుకొని, ఏముంది అయితే నీకు తెగాలి, లేదంటే నాకు అతుక్కోవాలి అన్నాడు. ఆ మాట అర్థం కాక అయోమయంగా వసంత్ను చూశాడు అలీ. ఈలోపు అక్కడికి వచ్చిన శిశిర వసంత్తో మెల్లగా, వాసుగారు, రేష్మ నేను ఒక టెంట్లో పడుకుంటాం, మీరు మీ స్నేహితుడితో ఉండండి, వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదు కదా అని అంది. అప్పుడు అర్థమైంది అలీకి వసంత్ మాటల అంతరార్థం. ఇప్పుడు శిశిర తనను రేష్మను దూరంగా ఉంచాలని అనుకుంటుంది అని. రేష్మ వంక చూడగా ఆమె మూతి బిగించి తాను ఏం చెయ్యలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఏం చేయాలో అర్థం కాక వసంత్ వంక అసహనంగా చూశాడు అలీ. వసంత్ మాత్రం సూటిగా శిశిర కళ్ళల్లోకి చూశాడు. ఒక పది సెకండ్లు గడిచేసరికి అతని నుంచి చూపు తిప్పేసుకుంది ఆమె. ఏదో అర్థమైంది వసంత్కు. ముందుకు వెళ్లి శిశిర భుజాల మీద చేతులు వేసుకుని పక్కకు తీసుకెళ్లాడు. శిశిర అతనికి దూరం జరగాలని ప్రయత్నించింది, కానీ అతనితో నడవక తప్పలేదు. కొంత దూరం తీసుకెళ్లాక ఆమెకు ఎదురుగా నిలబడి చేతులు కట్టుకొని సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు వసంత్. శిశిర తడబడి ఏంటలా చూస్తున్నారు అని ప్రశ్నించగా ఆమెను విసుగ్గా చూస్తూ, ఊరందరిది ఒకదారి ఉప్పరోడిది ఒకదారి అంటే ఇదే. పెళ్లి కాని వాళ్ళు కూడా ప్రేమ పక్షుల్లా విహరిస్తుంటే మినిమం రొమాన్స్ కూడా నోచుకోలేదు నేను. మన బతుకులెలాగో ఇలాగే ఏడ్చాయి, కనీసం వాళ్ళనైనా ఎంజాయ్ చేయి నువ్వు చెప్పాడు వసంత్.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
శిశిర, కుదరదు, నేను మీతో టెంట్లో ఉండను, రేష్మతో ఉంటా అని మొండిగా అనడంతో, అది కదా అసలు సంగతి, నీకు వాళ్ళు కలిసి ఉండటం సమస్య కాదు, నాతో ఉండటం ప్రాబ్లం అంటూ ఆమెకసలు అవకాశం ఇవ్వకుండా నడుం పట్టి భుజాల మీదకు ఎత్తుకున్నాడు. వెంటనే శిశిర గింజుకుంటున్నా ఆగకుండా టెంట్ వైపుకు వెళ్ళిపోయాడు. అరిస్తే ఎక్కడ మిగతా అందరూ వచ్చి తమను అలా చూసేస్తారో అని శిశిర మౌనంగా గింజుకుంటోంది. ఆ దృశ్యం చూసిన అలీ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుకుంటుంటే రేష్మ అతని వంక గుర్రుగా చూసింది. కనుసైగతో వారికి గుడ్ నైట్ చెప్పి వారిని దాటుకొని తమ టెంట్లోకి వెళ్ళాడు వసంత్.
తమను వారు అలా చూసినందుకు శిశిరకు పిచ్చ ఎంబారసింగ్గా ఉంది. ఆమెను టెంట్లో వదిలేసి తాను వేసుకున్న జాకెట్ తీస్తూనే టెంట్ లాక్ చేశాడు వసంత్. శిశిర అతన్ని కోపంగా చూస్తూ, మీరిలా చేయడం బాలేదు, అందరి ముందు నన్నెందుకు అలా తీసుకొచ్చారు, రేపు నేను వాళ్లకు నా మొహం ఎలా చూపించను అంది. అతడు చిరాకుగా, అయితే ముసుగేసుకో అంటూ తన జాకెట్ను ఆమె ముఖం పైకి విసిరేశాడు. ఆ జాకెట్ను తీసి అతని వంక గుర్రుగా చూసింది శిశిర. వసంత్ టెంట్లో ఉన్న వస్తువులను ఒక పక్కకు పెట్టేసి బెడ్ సెట్ చేసి ఆమె వంక చూడగా ఇంకా తననే కోపంగా చూస్తూ కనిపించింది. అతడు నిట్టూర్చి ఒక దుప్పటి ఆమె చేతిలో పెడుతూ, ఇదిగో నువ్వు అవునన్నా కాదన్నా ఉండాల్సింది నాతోనే. నీ ఫ్రెండ్ తప్పు చేయదని నమ్మకంగా నువ్వే చెప్పావు కదా, అదే నమ్మకంతో ప్రశాంతంగా అటు తిరిగి పడుకో. వాళ్ళు చిన్నపిల్లలు కాదు నీలా పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఉండటానికి. వాళ్ళ లిమిట్స్ వాళ్లకు బాగా తెలుసు. ఇంకా ఎక్కువగా చించకుండా నిద్రపో అంటూ తాను మరో దుప్పటి కప్పుకుంటూ బెడ్పై మరోవైపు పడుకుంటాడు. మొదట ఆవేశంతో ఊగిపోయినా అతడు చెప్పింది విన్న తర్వాత అది కరెక్టే అనిపించి పెంకిగా ముఖం తిప్పుకొని వెళ్లి పడుకుంది శిశిర. అలసట వల్ల వసంత్ త్వరగానే నిద్రపోయాడు. కానీ శిశిరకు మాత్రం నిద్ర పట్టలేదు. ఇటువైపు తిరిగి ప్రశాంతంగా నిద్రపోతున్న వసంత్ వంక చూసింది. అప్పుడే ఆమెకు అంతకు ముందు క్యాంప్ ఫైర్ దగ్గర రేష్మ చెప్పిన విషయాలు గుర్తొచ్చాయి. ఆ ఆలోచనలు రేష్మ మాటలతో గతంలోకి వెళ్లిపోయింది శిశిర. గతం హైదరాబాద్ సాయంత్రం మూడున్నర సమయంలో రేష్మ సెలూన్కి వచ్చాడు ఒక వ్యక్తి. అతన్ని చూడటమే రేష్మ నవ్వుతూ, రండి భయ్యా కూర్చోండి అని పలకరించింది. అతడి కూడా నవ్వుతూ, రేష్మ నీ దుబాయ్ వీసా కోసం అప్లై చేస్తున్నాను, నాకు కొన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు కావాలి, అలాగే మనం ఇప్పుడు ఒక వ్యక్తిని కలవడానికి వెళ్ళాలి అని అనగానే అయోమయంగా చూసింది రేష్మ. అది గమనించిన అతడు స్పందిస్తూ, భయపడకు, అది చిన్న వెరిఫికేషన్ ఫార్మాలిటీ మాత్రమే, ఆ మనిషిని నేరుగా చూస్తే నీకు రెండు రోజుల్లో వీసా వచ్చేస్తుంది, నేనున్నా కదా అని నమ్మకంగా అనడంతో, సరే భయ్యా ఎప్పుడెళ్ళాలి అని అడిగింది రేష్మ. ఇప్పుడు వెళ్దాం, మళ్ళీ వారం వరకు అతడు దొరకడు అని తెలిసింది, ముందు వీటి మీద సంతకాలు చెయ్యి అంటూ కొన్ని పత్రాలపై సంతకాలు తీసుకున్నాడు. అతనిపై పూర్తి నమ్మకం ఉండటంతో రేష్మ ఆ పత్రాలు ఏంటనేది చూడకుండానే సంతకం చేసేసింది. ఆ నమ్మకానికి కారణం అతడు తనకు తన చిన్నతనం నుండి తెలుసు. అలా వెంటనే సలూన్ మూసేసి అతడితో కలిసి వెళ్ళింది రేష్మ. అతడు ఆమెను తీసుకొని ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత ఒక వీధికి తీసుకెళ్లాడు. అక్కడ బండిని పార్క్ చేసి ఇలా రామ్మా అంటూ ఒక షాప్లోకి తీసుకెళ్లగా వీరిని చూసిన వెంటనే అక్కడ పనిచేసే వ్యక్తి దుకాణం లోపల ఉన్న ఒక తలుపును తెరిచాడు.
ఆ దృశ్యం ఆమెకు కాస్త వింతగా తోచినప్పటికీ తనను తీసుకొచ్చిన వ్యక్తి మీద ఉన్న నమ్మకంతో లోపలికి నడిచింది. చీకట్లోనే ఇద్దరు కాసేపు నడిచాక ఒక పెద్ద హాల్ను చేరుకున్నారు. అక్కడి చీకటి నిశ్శబ్దం ఆమెకు కాస్త భయాన్ని కలిగించింది. ఎందుకో మనసు ప్రమాదం అని సూచిస్తుంటే కంగారుగా వెనక్కి వెళ్లాలని తిరిగింది. మరుక్షణం ఒక వ్యక్తి వారు వచ్చిన ద్వారం మూసెయ్యగా వెనుక నుండి ఎవరో ఆమె జుట్టును బలంగా లాగి పట్టుకున్నారు. నొప్పికి ఏడుస్తూ వెనక్కి చూసిన ఆమెకు కన్నింగా నవ్వుతూ కనిపించాడు తన అన్నయ్య బురాన్. అదే అదునుగా చుట్టూ ఉన్న చీకట్లోంచి సలీమాతో పాటు ఇంకొంతమంది రౌడీలు కూడా బయటకొచ్చారు. తనపై కుట్ర జరుగుతోంది అని అప్పటికే అర్థం చేసుకున్న రేష్మ, నిన్ను నమ్మితే మోసం చేస్తావా అన్నట్లు తనను అక్కడికి తీసుకొచ్చిన వ్యక్తి వైపు చూసింది. అతడిలో ఎలాంటి తొట్రుపాటు లేకుండా చాలా స్థిరంగా చూస్తూ నిలబడ్డాడు. తన అన్న బురాన్ పట్టు నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించింది, కానీ తన వల్ల కాలేదు. ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు ఆస్తి కదా కావాలి, ఇచ్చేస్తాను, మీకు దూరంగా వెళ్ళిపోతాను, నేను ఎప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు కదా, ఎందుకిలా నన్ను వేధిస్తున్నారు అంటూ వారిని ప్రశ్నిస్తూ బ్రతిమిలాడింది రేష్మ. సలీమా రేష్మ బుగ్గలు గట్టిగా పట్టుకొని ద్వేషంగా చూస్తూ నొక్కుతూ, ఎలా అయినా నీ బాబును పెళ్లి చేసుకుని మీ ఆస్తిని సాధించాలి అనుకున్నానే, కానీ వాడు నీ తల్లిని కట్టుకొని మా ప్లాన్ నాశనం చేశాడు. అయినా పర్లేదని కష్టపడి నీ తల్లికి పిల్లలు పుట్టకుండా చేసి మీ నానమ్మను మాయ చేసి కట్టుకున్నాను. అంతా సరిగ్గా జరిగింది అనుకున్నంతలో నువ్వు దాని కడుపున పడ్డావు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
మళ్ళీ మా ప్లాన్ని చెడగొట్టావు. నిన్ను మీ అమ్మ కడుపులోనే చంపేద్దాం అనుకుంటే వాడు, అదే నా మొగుడు, నీ తల్లిని పుట్టింటికి పంపించేశాడు. నువ్వు పుట్టడమే వాడు మమ్మల్ని పట్టించుకోవడం మానేశాడు. ఇదంతా మీ వల్లే. ఇప్పుడు ఆస్తి నాదే, పగ కూడా నాదే. నిన్ను అమ్మేసి వచ్చిన డబ్బుతో పండగ చేసుకుంటాం. ఆ ముసలోణ్ణి కట్టుకొని చస్తావో బ్రతుకుతావో నీ కర్మ. అంతకుముందు రేష్మ సంతకం చేసిన పత్రాలు చూపిస్తూ చెప్పింది. విషయం పూర్తిగా అర్థమైంది రేష్మకు. వీసా డాక్యుమెంట్స్ పేరుతో తన చేత ఆస్తి పత్రాలపై సంతకాలు తీసుకున్నారు అని, తనకు తోడు ఎవరూ లేరు అని, ప్లీజ్ ఆస్తి మీకు దక్కింది కదా, నన్ను వదిలేయండి అని నిస్సహాయంగా ఏడుస్తూ బ్రతిమిలాడింది. కాని ఎవ్వరూ కనికరించలేదు. నిన్ను వదిలేస్తే ఏమవుతుందే బూడిదా, అదే అమ్మితే నాకు పది లక్షలొస్తాయి, నేనెందుకు పోగొట్టుకుంటాను, ఇక్కడే కృంగి కృషించి చచ్చిపో అంటూ రేష్మ భుజాన ఉన్న బ్యాగును లాక్కుపోయింది. అందులో రేష్మ ఫోన్ ఉందా లేదా అని చెక్ చేసి మరీ తీసుకుపోయింది.
రేష్మకు భయం ఎక్కువైంది. తన జీవితం నాశనం కాబోతుంది అనగానే శరీరం నిస్సత్తువగా మారడం మొదలుపెట్టింది. అలా జరగకూడదు, నేను అనవసరంగా బలి కాకూడదు అనుకుంటూ అక్కడ ఉన్న వాళ్లపై విరుచుకుపడింది. అనుకోకుండా మాలిక్ ఆమె చెంపపై లాగిపెట్టి కొట్టాడు. అది ఆమె ఊహించకపోవడంతో వెళ్లి గోడకు కొట్టుకొని స్పృహ కోల్పోతూ క్రింద పడిపోయింది. కళ్ళు మూతలు పడుతున్న సమయంలో ఆమెకు కంటి ముందు అలీ రూపం కనిపించింది. ఆమె చెవులకు కాసేపట్లో పెళ్లికి ఏర్పాట్లు చేయండ్రా, దీన్ని రెడీ చేయడానికి మనిషొస్తుంది అన్న మాటలు వినిపించాయి. అలా ఆమె పూర్తిగా స్పృహ కోల్పోయింది. మరోవైపు అదే సమయంలో భానుమతి పుట్టినరోజు వేడుకల్లో పాల్పంచుకోవాలని ఉత్సాహంగా ఉన్నాడు అలీ. అద్దం ముందు నిలబడి కోట్ సూట్ సరిచేసుకుని తలదువ్వుకుంటున్నాడు. అలీ బయలుదేరాల్సిన వైజాగ్ ఫ్లైట్కు సమయం అవుతుండటంతో వేగంగా ఇంటికి తాళం వేసి కార్లో ఎయిర్పోర్ట్కు బయలుదేరాడు. కోల్పోయిన రేష్మకు దాదాపు గంట తర్వాత మెల్లగా మెలకు వచ్చింది. జరిగిన విషయం గుర్తొచ్చి ఉలిక్కిపడి లేచి చుట్టూ చూసింది. తనను తాను చూసుకుంది. ఒక గదిలో నేలపై పరిచి ఉన్న పరుపు మీద పడి ఉంది. ఎలా తప్పించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. తలుపులు బాదింది కానీ ఎవ్వరూ తీయలేదు. నిస్సహాయంగా తల పట్టుకుని కూర్చుండగా ఏదో ఆలోచన తట్టింది. వెంటనే తన ప్యాంట్ జేబులో ఉన్న తన తండ్రి ఫోన్ బయటకు తీసింది. అది ఒక కీప్యాడ్ ఫోన్. ఎప్పుడూ తండ్రి జ్ఞాపకంగా దాన్ని తనతోనే ఉంచుకుంటుంది. ఆ విషయం తెలియని సలీమా కేవలం రేష్మ ఫోన్ మాత్రమే తీసుకెళ్ళింది. రేష్మ తనకు ఆ సమయంలో సాయం చేసేది ఎవరా అనుకుంటుండగా ఆమెకు అలీ తప్ప ఎవ్వరూ గుర్తుకు రాలేదు. పోలీసులకు ఫోన్ చేద్దామంటే పబ్లిక్గా ఇంతమంది జనాలు తిరిగే ప్రాంతంలో ఇలా పకడ్బందీగా ఒక ప్లేస్ని మేనేజ్ చేస్తున్నారంటే వాళ్లకు తెలియకుండా ఉంటుందా, వాళ్ళ సహకారం లేకుండా ఉంటుందా అన్న అనుమానం కలిగింది. మొదటగా ఎవరిని నమ్మాలో కూడా తెలియలేదు. కానీ చివరికి అలీకి ఫోన్ చేయొచ్చా, అతడు తన కోసం వస్తాడా అని అనుకుంటున్నప్పుడు మనసు త్వరగా ఫోన్ చేయమంటూ తొందర పెట్టింది. ఇక మరో ఆలోచనలు చేయకుండా అప్పటికే అతడంటే ఉన్న ఇష్టం వల్ల అతడి ఫోన్ నంబర్ గుర్తుపెట్టుకోవడంతో ఫోన్ చేసింది. ట్రాఫిక్ దాటుకొని అప్పుడే ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాడు అలీ. కార్ పార్క్ చేస్తున్న సమయంలో తన ఫోన్ పదే పదే రింగ్ అవుతోంది. అందులోనూ ఏదో కొత్త నెంబర్ కావడంతో ఎవరో బ్యాంక్ లేదా ఇన్సూరెన్స్ వాళ్ళు అనుకున్నాడు. అసలే ఓ పక్క ఫ్లైట్ టైం అవుతోంది. కార్ పార్క్ చేసి తన సామాను తీస్తుండగా మళ్ళీ అదే నెంబర్ నుండి కాల్. అలీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే రేష్మ విషయం ఎలా తెలిసింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.